హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు డేట్ వచ్చి ట్వెల్వ్. సో ఈరోజు అప్డేట్స్ ఏంటో, ఈరోజు జరిగిన విశేషాలు ఏంటో ప్రతిదీ తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అవుట్డోర్లోనే షూట్ చేస్తున్నా, ఎందుకంటే టైం అనేది నాకు తెలిసి నైన్ థర్టీ అయింది, చాలా లేట్ అయిపోయింది. సో రీసెంట్గా నేను చెప్పా కదా ఒక మొబైల్ గురించి, ఆ మొబైల్ అయితే నేను ఇచ్చింది ఉగాదికి, ఇప్పటి వరకు అయితే రిపేర్ అవ్వాల. సో అవుట్డోర్లో ఉండటం వల్ల ఇప్పుడు మీకు నాయిస్ అయితే వినిపిస్తుంది, డాగ్స్ అవి వినిపిస్తాయి, ఏమనుకోకండి, మనది లో బడ్జెట్ కాబట్టి. సో అతను మొబైల్ అయితే రిపేర్ చేయాల, వెళ్ళాం ఈవినింగ్ టైం అలా వెళ్ళి మా అన్నయ్య మా మొబైల్ తీసేసుకున్నాడు. ఆ మొబైల్ తీసుకుని ఇంకా ఇంటికైతే నేను తీసుకెళ్ళిపోతా అన్నాడని ఇచ్చేయమన్నాను. సో ఫ్రెండే మ్యాక్సిమం ఉగాదికి వస్తే ఇప్పటివరకు ఏం వర్క్ లేదు, ఏమీ లేదు, ఓన్లీ కాంబో పోయిందన్న. బట్ అది జరగక ఇంకో ఫ్రెండ్ అయితే మీట్ అయ్యా, చాలాసేపు అయితే ఉన్నా. దాని తర్వాత ఇంకా ఇంకో ఫ్రెండ్ వచ్చాడు, అటు నుంచి మీట్ అయ్యి ఇంక ఇంటికాడ నుంచి ఏదో తెమ్మన్నారని చెప్పి చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది. ఆర్టీసీ డిపార్ట్మెంట్కి అయితే ఒక కంప్లైంట్ అయితే రాద్దాం అనుకున్నా, ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి బస్సులు చాలా వచ్చినాయి, మ్యాక్సిమం ఒక ఫోర్ బస్సెస్ అయితే వచ్చేసినాయి బ్యాక్ టు బ్యాక్. సో ఇది ఇప్పటి నుంచి జరగట్లేదు, రాజమండ్రి టు ఏలూరు ఇది చాలా రోజుల నుంచి ఇలాగే జరుగుతుంది. నైట్ టైం ఎప్పుడైనా ఇబ్బంది పడాలంటే ఆ బస్సులే కారణం, లేట్ అయినా కానీ ఏదైనా కానీ. సో బ్యాక్ టు బ్యాక్ బస్సులు రావటం వల్ల ప్యాసింజర్లు ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది అయితే స్లో వెళ్తున్నారు, ఇంకొంతమంది అయితే మీకు చెప్పని అవసరం లేదు నేనైతే. సో ఇంకా ఇప్పుడు ఎలా ఉంటే ఫ్రీ బస్సులు వచ్చాక ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. మనకి ఫ్రీ బస్ స్కీమ్ అంటున్నారు. ఫ్రీ బస్ స్కీమ్ అనేది నా సజెషన్ ప్రకారం స్టూడెంట్స్కి, వయోవృద్ధులు ఉంటారు కదా, ముసలి వాళ్ళకి, అంగవైకల్యకి వాళ్ళకి ఫ్రీ ఇవ్వచ్చు. ఇంకా ఏజ్ లిమిట్ ఉండటం మాత్రం మంచిదే నా ఉద్దేశంలో అయితే, ఎందుకంటే ఏజ్ లిమిట్ లేకపోతే ఎవరికాలో ప్రతిదానికి అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు. సో కొన్ని టర్మ్స్ అండ్ కండిష కండిషన్స్ అయితే అప్లై చేయాలి, కొన్ని పాలసీలు అయితే తీసుకురావాలి. సో ఒకవేళ తీసుకురాకపోతే నష్టం ఎవరికే కాదు, ఏపీఎస్ Apsrtc కే నష్టం. ఎందుకంటే ఇప్పుడే నష్టాల్లో నడుస్తున్న Apsrtc లాభాల వైపు చూడలేదు, ఇంక నష్టాల్లోనే నడుస్తుంది నా ఉద్దేశం అయితే చెప్తున్నా. నేనేదో రాజకీయవేత్తని, తత్వవేత్తని ఇలాంటి ఏం కాదు, సో అనలైజ్ చేసి అయితే చెప్తున్నా. సో ఎందుకంటే వీళ్ళకి ఇప్పటికే ప్రైవేట్ బస్సులు ఎక్కువ తిరుగుతాయి. మీకు ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఎప్పుడు గవర్నమెంట్ బస్సులు ఒక టెన్ పర్సెంట్ ఉంటే నైంటీ పర్సెంట్ ప్రైవేట్ బస్సులే ఉంటాయి. ఎందుకంటే రీజన్స్ మీకు తెలియదేమీ కాదు, గవర్నమెంట్ అనేది ఎక్కువ బడ్జెట్ పెట్టలేదు దేనికైనా. అందుగురించే ఈ ప్రాజెక్టులన్నింటికి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుంది. గవర్నమెంటే ఫినిష్ చేయొచ్చు కదా, ప్రతి ప్రాజెక్టు ఫినిష్ చేయదు. బట్ అందు గురించి ఇలాంటి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. ప్రైవేట్ వాడు ఏంటంటే bus కొనుక్కొని ఆ బస్సుని అయితే గవర్నమెంట్కి గవర్నమెంట్ నుంచి మేము ఎంత ఇస్తామని అయితే బస్సులు అయితే నడుపుతాం. సో ఫ్రీ బస్ అనే సర్వీస్ అనేది ఈ bus గురించి మ్యాటర్ ఎందుకు చెప్తున్నా అంటే లేట్ అయింది అందు గురించి. So four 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 buses back to back వచ్చినాయి అంటున్నా కదా. ఇదే ఫ్రీ బస్ సిచ్యువేషన్ అయితే మ్యాక్సిమం అయితే ఖాళీ ఉండదు లేడీస్కి అయితే. ఇక బాయ్స్ ఎలాగైనా బకరాలే. నా ఉద్దేశంలో బాయ్స్ స్టూడెంట్స్కి అంటే బాగా చదువుకున్న వాళ్ళకి అండి. ఈ కాలేజీ పేరు చెప్పి బోకులా తిరిగి వచ్చే వాళ్ళకి అయితే అనవసరం free bus service. సో కష్టపడి చదువుకున్న వాళ్ళకైతే ఫ్రీ బస్ అవసరమనే చెప్పొచ్చు. కొంతమంది అయితే కాలేజీకి అని చెప్పి సినిమాలకి, షికార్లకి, పార్కులకి వీటికి తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు అలా కూడా లేరులేండి, ప్రతి చిన్న పిల్లోడికి బైక్ అయితే ఉంది. సో ఈ సిచ్యువేషన్ ఎలా తిరుగుతున్నారు. ఎంతైనా free bus service ఆగస్టు పదిహేను నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. చూద్దాం మరి, బాగా జరగాలని అయితే కోరుకుందాం. ఏ విషయంలోనైనా మనం ఏ ఏ గవర్నమెంట్కి అయితే యాంటీ కాదు, బట్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని అయితే కోరుకుందాం. సో ఏమీ లేదు, స్టూడెంట్స్కి అయితే బాగా ఉపయోగపడుతుందని అయితే నా నా ముఖ్య ఉద్దేశం అంతే. ఇంకా కొత్తగా ఏమి చెప్పాలంటే నా దగ్గర ఏమి వింతల విశేషాలు ఏం లేవు. ఈరోజు జరిగింది అయితే టాపిక్స్ ఇవి. సో బట్ నిన్న చెప్పా కదా ఎవరిని నమ్మకూడదని, బట్ ఈరోజు కూడా అదే చెప్తున్నా. మీ నమ్మకంతో మీరు ఉండండి, ఎవరిని అతిగా నమ్మకండి. సమయానికి ఎవడైతే ఆదుకోడు ముందుకు రాడు కూడా. సో వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. డైలీ నా లైఫ్ స్టైల్ గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.